చైనాను వణికిస్తున్న HMPV virus భారత్లో కూడా వ్యాప్తి చెందింది. మనం చూసుకున్నట్లయితే తమిళనాడు, మహారాష్ట్ర, కర్ణాటక, ఒడిశాల్లో ఇప్పటికే కేసులు రిపోర్ట్ అయ్యాయి. తాజాగా హైదరాబాద్లో కూడా 11 కేసులు రిపోర్ట్ అయినట్టు మణి మైక్రోబయాలజీ సంస్థ అయితే వెల్లడించింది. డిసెంబర్ నెలలో వారు చేసిన పరీక్షల్లో 11 మందికి పాజిటివ్ వచ్చినట్టు వారు వెల్లడించారు. డిసెంబర్ నెలలో 258 మందికి శ్వాసకోశ పరీక్షలు చేయగా వారిలో 11 మందికి పాజిటివ్ వచ్చినట్లు తెలిపారు. సో ఈ వార్త వినంగానే హైదరాబాద్ మొత్తం ఒక్కసారిగా డేంజర్ బెల్స్ మోగినట్టయింది. ఎందుకంటే ఇప్పటివరకు పక్క రాష్ట్రాల్లోనే ఉంది, మన రాష్ట్రాన్ని కూడా వ్యాప్తి చెందింది. ఇక్కడ నుంచి అందరూ బీ అలర్ట్గా ఉండాలనుకుంటున్న నేపథ్యంలో మరో వార్తను కూడా ఈ మణి మైక్రోబయాలజీ సంస్థ అయితే తెలిపింది. వీరందరూ ఆల్రెడీ డిశ్చార్జ్ అయిపోయారని, దీని పీరియడ్ 14 రోజుల కంటే తక్కువ లోపే ఉండిద్దని, అండ్ మధ్య వయస్కులపై ఇది ఎక్కువగా ప్రభావం చూపుతుందని, పిల్లలు మరియు వృద్ధులపై ఇది ఎక్కువగా ప్రభావితం చూపుతుందని చెప్పేసి మణి మైక్రోబయాలజీ సంస్థ అయితే చెప్పడం జరిగింది. డిశ్చార్జ్ అయిన వారందరూ ఇప్పుడు హెల్దీగా ఉన్నారని, వారి ఆరోగ్య పరిస్థితులు చాలా మెరుగ్గా ఉన్నాయని, వారికి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా లేవని వారు చెప్పడం జరిగింది. అయితే హైదరాబాద్లో కూడా ఎంటర్ అయిపోయింది, ఆల్రెడీ ఇది రిపోర్ట్ అయింది అని తెలుసుకున్న ప్రజలైతే బాగా పాండమిక్కి గురవుతూ ఉన్నారు. దీనికి సంబంధించి బాగా విశ్లేషణ కూడా చేస్తూ ఉన్నారు. అయితే ఇప్పటివరకు కేసులు రిపోర్ట్ అయిన విషయాన్ని ఎందుకు బయట పెట్టలేదని కూడా చాలామంది అయితే అసహనం వ్యక్తం చేస్తూ ఉన్నారు. అయితే హైదరాబాద్లో కేసులు ఇంకా పెరిగే అవకాశం ఉందా, అసలు టెస్టులు ఎక్కడ చేస్తారు ఏంటనేది ప్రజల నుంచి ఈ ప్రశ్నలు అయితే ఉత్పన్నం అవుతా ఉన్నాయి. అయితే డాక్టర్లు చెప్తుంది ఏంటంటే ఇది 2001లోనే ఈ కేసు అనేది డిటెక్ట్ అయింది, దీనికి యాంటీబయాటిక్లు ఉన్నాయి, దీన్ని ప్రమాదకరమైన జబ్బేం కాదు, దీన్ని క్యూర్ చేసుకోవచ్చు అని డాక్టర్లు చెప్తా ఉన్నారు. అయితే దీనికి సంబంధించిన టెస్టులు ఎక్కడ చేస్తారు, దీనికి సంబంధించి ఐసోలేషన్ ఎక్కడ పెడతారనేది గవర్నమెంట్ నుంచి ఇంకా పూర్తి స్థాయిలో స్పష్టత రావాల్సి ఉంది.